సంస్కృత సంధులు. ఈ సంస్కృత సంధుల్లో భాగంగా జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయాలి. సంస్కృత సంధులలో భాగంగా మొట్టమొదటగా మనము తెలుసుకోవాల్సినటువంటి సంధి సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏ సంధి పేరైతే మనం చెప్తామో ఏ సంధి పేరైతే మనం చెప్తామో ఆ పేరులోనే సూత్రం ఉంటుంది. క్లియర్? ఆ పేరులోనే సూత్రం ఉంటుంది. ఎట్లా అడుగుతారు సార్ ప్రశ్నలు అని అంటే, సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినట్టు కానీ కానీ సంధులకు సంబంధించిన ప్రశ్నలు ఎట్లా అడుగుతారంటే, ఏదైనా ఒక పదం ఇచ్చి ఆ పదాన్ని విడదీయమంటాడు, లేకపోతే ఏవైనా రెండు పదాలు ఇచ్చి ఆ రెండు పదాలను కలపమంటాడు. ఆయనే కలిపి అందులో ఉన్నటువంటి సంధిని గుర్తించండి అని అంటాడు. ఏదైనా ఒక సూత్రం ఇచ్చి ఆదేశమగున, ఏకాదేశమగున, బహుళముగానగున అనేటువంటివి చెప్తుంటాడు. ఓకే, నేను ఆదేశము, ఆగమము, ఏకాదేశము ఇవన్నీ ఎప్పుడు చెప్తానంటే ఈ సంస్కృత సంధులు అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు పారిభాషిక పదాలు అనేటువంటివి సపరేట్గా చెప్పడము జరుగుతుంది. సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణాలు అని అంటే ఒకే జాతికి చెందినటువంటి వర్ణాలు. అంటే ఒకే జాతి ఏంది? ఒకే సమూహం. ఓకే, ఒకే జాతికి చెందినటువంటి వర్ణాలను ఏమంటామనంటే సవర్ణాలు అని అంటాం. ఓకే, మరి ఈ సవర్ణాలు అని అంటే ఏమేమి ఉన్నాయి సార్ తెలుగు భాషలో? మరి సవర్ణాలు అని అంటే ఆ, ఆ ఈ రెండు సవర్ణాలు, ఈ, ఈ ఇవి రెండు సవర్ణాలు, ఓ, ఓ ఈ రెండు సవర్ణాలు, రో రో ఇవి రెండు సవర్ణాలు, లో లో ఇవి రెండు సవర్ణాలు, ఏ ఏ ఐ ఇవి సవర్ణాలు, ఓ ఓ ఔ ఇవి సవర్ణాలు. అంటే ఇవన్నీ సవర్ణాలు. ఆ ఈ ఆ ఆ ఈ ఈ ఓ ఓ రో రో లుల్లు ఏ ఏ I O ఓ ఔ అనేటువంటివి సవర్ణాలు. కక్క కూడా సవర్ణమే, గగ్గ కూడా సవర్ణమే, చచ్చాలు కూడా సవర్ణాలే, జజ్జాలు సవర్ణాలే, ఠట్టాలు సవర్ణాలే, తత్తాలు సవర్ణాలే. అవన్నీ సవర్ణాలు. అంటే ఒకే జాతికి చెందినటువంటి వర్ణాలను సవర్ణాలు అంటాం.
Okay right. మరి ఇప్పుడు సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏమున్నది అని చూసినట్లయితే ఆ ఈ ఊరులకు మీకు అందరికీ తెలిసిన ముచ్చట ఇదంతా. ఆ ఈ ఊరులకు ఆ ఆ ఈ ఊ రు, ఆ ఈ ఊరులకు సవర్ణములైన సవర్ణములైన ఇప్పుడు ఆకు సవర్ణాలు ఏమవుతాయి? ఆ గాని ఆ గాని. ఈకి సవర్ణాలు ఏమవుతాయి? ఈ గాని ఈ గాని. ఊకు సవర్ణాలు ఏమవుతాయి? ఊ గాని ఊ గాని. రూకు సవర్ణాలు ఏమవుతాయి? రూ గాని రూ గాని. ఓకే, మరి ఇప్పుడు ఆయీ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనచో ఏము ఆదేశంగా వస్తుంది? ఏమి ఏకాదేశంగా వస్తుంది? దీర్ఘము ఏకాదేశంగా వస్తుంది. ఇప్పుడు ఆకు ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి సవర్ణం వచ్చినప్పుడు ఇంకొకటి ఆ దీర్ఘం వస్తుంది. ఇక్కడ మళ్ళీ దీర్ఘం ఈ, ఇక్కడ మళ్ళీ దీర్ఘం ఊ, ఇక్కడ మళ్ళీ దీర్ఘం రు. ఇవన్నీ మరి వీటికి సవర్ణాలు ఒకటే గుర్తుపెట్టుకోండి. ఆ ఈ ఊరు, ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనచో దీర్ఘము ఏకాదేశమగును. అంటే ఇక్కడ ఆకు సవర్ణాలు ఏంటివి? ఆ ఆ. ఈకు సవర్ణాలు ఏంటివి? ఈ ఈ. ఊకు సవర్ణాలు ఏంటివి? ఊ ఊ. రూకు సవర్ణాలు ఏంటివి? రు రు. ఈ సవర్ణాలు వచ్చినాయి కాబట్టి ఆ వచ్చింది, ఇక్కడ దీర్ఘం వచ్చింది. అంటే ఇక్కడ ఏం లేదు, సవర్ణాలు వచ్చి దీర్ఘం వస్తే ఆ సంధి పేరు ఏం పేరు అని అంటే సవర్ణ దీర్ఘ సంధి అని. ఓకేనా? కానీ చిన్నపిల్లలు నేర్చుకునేటప్పుడు ఏ విధంగా నేర్చుకుంటారని అంటే ఆ ఈ ఊరులకు అవియే అచ్చులు పరమైనచో దీర్ఘము ఏకాదేశమగును అని నేర్చుకుంటారు చిన్నపిల్లలు. ఇక సవర్ణములు అవి అంటే అర్థం కావనే ఉద్దేశంతో అవియే అచ్చులు అనేటువంటిది చెప్పడం జరిగింది. ఓకేనా? రైట్. కొన్ని ఉదాహరణలు చూద్దాం. సవర్ణ దీర్ఘ సంబంధించి కొన్ని ఉదాహరణలు చూద్దాం. రైట్. దేవాలయము అనేది ఉదాహరణ తీసుకుందాం. దేవాలయములో దేవా ప్లస్ ఆలయము విడగొట్టాను. దేవాలయం అనేటువంటి పదాన్ని విడగొడితే దేవా ప్లస్ ఆలయము. ఈ దేవలో పూర్వస్వరం ఏంటిది? ఆ. పరస్వరం ఏంటిది? ఆ.
ఆకు ఆ వచ్చింది అంటే సవర్ణాలు వచ్చేసినాయి. అప్పుడు ఇక్కడ ఏమొచ్చింది? దేవాలయం అన్నప్పుడు ఆ వచ్చింది, అంటే దీర్ఘమే వచ్చేసింది. దాంతోపాటు పరస్వరం అనేటువంటిది కూడా రావడం జరిగింది. ఇక్కడ దీర్ఘం అనేటువంటిది రావడం జరిగింది. Okay right. శైలాగ్రం, శైలా ప్లస్ అగ్రం, ఆ ఆ ఆకు ఇక్కడ మళ్ళీ ఆ వచ్చేసింది. అంటే ఇక్కడ మనం బ్రాకెట్లో రాసుకోవచ్చు, ఆ ప్లస్ ఆ is equal to ఆ. శైలాగ్రం, ఇక్కడ పూర్వస్వరం ఏంటి? ఆ. ఇంకో పరస్వరం ఏంటిది? ఆ. వచ్చిందేంటి? దీర్ఘం ఏమొచ్చింది? ఆ వచ్చింది. నెక్స్ట్ మధుదయము. మధుదయంలో మధు ప్లస్ ఉదయం అనేటువంటి రెండు పదాలుగా విడగొట్టడం జరిగింది. ఇక్కడ పూర్వస్వరం ఏంటిది? ఊ. పరస్వరం ఏంటి? ఊ. ఇక్కడ దీర్ఘం ఏంటి వచ్చింది? ఏమొచ్చింది? ఊ. రైట్. దేశాభిమానం అనేటువంటి పదము, దేశ ప్లస్ అభిమానము. ఇప్పుడు పూర్వస్వరం ఏంటి? ఇక్కడ ఆ. పరస్వరం ఏంటిది? ఆ. మరి ఆకు ఆ వచ్చింది, సవర్ణాలు వచ్చాయి. ఇక్కడ ఏమొచ్చింది? ఆ వచ్చింది. కరా ప్లస్ అగ్రం, కరాగ్రం. ఇక్కడ పూర్వస్వరం ఆ, పరస్వరం ఆ, ఇక్కడ దీర్ఘం ఆ. గిరీశుడు, గిరీశుడు అన్నప్పుడు గిరి ప్లస్ ఈశుడు, ఈ పూర్వస్వరము ఈ, పరస్వరము ఈ, మరి దీర్ఘం అనే ఏమొచ్చింది? ఈ వచ్చింది. ఓకేనా? మహాత్ముడు, మహా ప్లస్ ఆత్ముడు, మహాత్ముడు, ఇక్కడ కూడా దీర్ఘం వచ్చింది. చారు ఊహ, చారు ప్లస్ ఊహ, చారు అంటే అందమైన, చారు సంసారం అని అంటాము, అందమైనటువంటి సంసారం. చారులత అంటారు, చారులత అంటే ఏం లేదు, అందమైనటువంటి తీగ అని అర్థం. చారు ఊహ అంటే చారు ప్లస్ ఊహ, ఇక్కడ ఊకు ఊ వచ్చింది, ఊ వచ్చింది. విద్యార్థి, విద్యా ప్లస్ అర్ధి, అర్ధి అంటే అడిగేటువంటి వాడు, అంటే విద్యను అడుక్కునేటువంటి వాడు, గురువు దగ్గర అడుక్కునేటువంటి వాడు విద్యార్థి, విద్యను అడిగేటువంటి వాడు విద్యార్థి. ఇక ఇది విద్యార్థి అనేటువంటిది కూడా ఏమవుతుందంటే సవర్ణ దీర్ఘ సంధి. ఓకే, సవర్ణ దీర్ఘ సంధిలోనే మనకు సూత్రం ఉంది. అయ్యి ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనచో దీర్ఘము ఏకాదేశమగును, ఇట్లా చెప్పొచ్చు. అయ్యి ఊరులకు అవియే అచ్చులు పరమైనచో దీర్ఘము ఏకాదేశమగును, ఇట్లా అని చెప్పొచ్చు. ఓకే, ఇది సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించి. ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి అనకు మనకు లాస్ట్లో ఉంటుంది.
సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, యనాదే సంధి ఇవన్నీ అయిపోయిన తర్వాత చివర్లో ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి, ప్రశ్నలు ఏ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది, ఒక్కొక్క ప్రశ్న తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడము జరుగుతుంది. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే మీకు సబ్జెక్ట్ను నేర్పుతున్నాను. సబ్జెక్టు నేర్చుకుంటే ప్రశ్న ఏ విధంగా ఇచ్చినా కానీ మనం సమాధానాన్ని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. సబ్జెక్టు రాకుండా డైరెక్ట్ ప్రాక్టీస్ బిట్లు మొదలు పెడితే భయభ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొట్టమొదటగా మనము సబ్జెక్ట్ని నేర్చుకోవాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్ గుణసంధి. గుణసంధి గుణసంధి అని అంటే సూత్రం అకారమునకు అకారమునకు ఈ ఊరులు పరమైనచో, ఈ ఊరులు పరమైనచో పరమైనచో క్రమముగా క్రమముగా ఏ ఓ అర్లు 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 ఏకాదేశమగును ఏకాదేశమగును. రైట్. అకారమునకు ఈ ఊరులు పరమైనచో క్రమముగా ఏవో అర్లు ఏకాదేశమగును. ఓకే, అకారమునకు ఈ ఊరులు పరమైనచో క్రమముగా ఏవో అర్లు ఏకాదేశమగును. ఏంది ఇది? అసలు గుణసంధి అనేటువంటి పేరు ఎట్లా వచ్చింది అని అంటే ఈ ఏవో అర్లకు ఏవో అర్లకు ఏమని పేరు అని అంటే గుణములు అని పేరు. గుణములు వచ్చాయి కాబట్టి ఈ సంధి పేరు గుణసంధి, అంతే. ఓకే, మరి మళ్ళొకసారి సూత్రం చెప్తాను, జాగ్రత్తగా వినండి. అకారమునకు ఈ ఊరులు పరమైనచో క్రమముగా ఏవో అర్లు ఏకాదేశమగును. అకారము, అకారం అంటే ఆ ఆ ఏదైనా కావచ్చు. అకారమునకు ఈ ఊరులు ఈ ఊ రు పరమైనప్పుడు అకారమునకు ఈ పరమైతే ఏమొస్తుందని అంటే ఏ వస్తుంది, ఏ వస్తుంది. అకారమునకు ఊ పరమైతే ఏమొస్తుంది అని అంటే ఓ వస్తుంది. అకారమునకు రూ పరమైతే ఏమొస్తుంది అని అంటే అర్ర వస్తుంది. అర్ ఆర్ కాదు అర్. ఈ ఏ ఓ అర్లను ఏమంటారు అని అంటే గుణములు అని అంటారు.
ఏవో అర్లను గుణములు అని అంటారు. అకారమునకు ఈ పరమైనప్పుడు ఏ ఏ వస్తుంది, అకారమునకు ఊ పరమైనప్పుడు ఓ వస్తుంది, అకారమునకు రూపరమైనప్పుడు ఏమొస్తుందని అంటే అర్ర వస్తుంది. ఇవి ఏవో అర్లను గుణములు అని అంటారు. ఈ గుణములు వచ్చాయి కాబట్టి, ఏకాదేశంగా వచ్చాయి కాబట్టి ఈ సంధి పేరు గుణసంధి. ఇంతకుముందు సూత్రంలో సవర్ణాలు వచ్చి దీర్ఘం వచ్చింది కాబట్టి ఆ సంధి పేరు సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ గుణాలు వచ్చాయి కాబట్టి ఈ సంధి పేరు గుణసంధి. ఓకే, మరి గుణసంధికి కొన్ని ఉదాహరణలు చూద్దాం. రైట్, దేవా ప్లస్ ఇంద్రుడు. దేవా, దేవాలో పూర్వస్వరం ఏంటిది? ఆ. పరస్వరం ఏంటి? ఈ. మరి ఆకు ఈ వస్తే ఏం రావాలి? ఆకు ఈ వస్తే ఏ రావాలి. రైట్, దేవేంద్రుడు వచ్చిందా రాలేదా? ఇక్కడ ఏ. ఆకు ఈ వస్తే ఏ రావాలి, ఆకు ఊ వస్తే ఓ రావాలి, ఆకు రు వస్తే అర్ రావాలి. మహా ప్లస్ ఇంద్రుడు, మహా అంటే పూర్వస్వరము ఆ, పరస్వరము ఈ. అప్పుడు మహేంద్రుడు అన్నప్పుడు ఏమొస్తుంది? ఏ వచ్చింది. పర ప్లస్ ఉపకారము, ఇక్కడ పూర్వస్వరము ఆ, పరస్వరము ఊ, ఇక్కడ ఏమొచ్చింది? ఓ వచ్చింది. సూర్య ప్లస్ ఉదయము, పూర్వస్వరము ఆ, పరస్వరము ఊ, ఇక్కడేమొచ్చింది? ఓ వచ్చింది. రాజా ప్లస్ ఋషి రాజర్షి అయింది. ఓకే, ఇక్కడ పూర్వస్వరము ఆ, పరస్వరము రు. మరి రాజర్షి ఎట్లా అయింది అని చూసినట్లయితే ఈ రాజర్షిని ఏమని రాయొచ్చు అంటే రా జాని జూ ప్లస్ ఆ అని రాయొచ్చు. అర్షిని ఏ విధంగా రాస్తామంటే ర్ ప్లస్ ష్ ప్లస్ ఈ. ఇప్పుడు రాజ్ ప్లస్ అర్ షి అంటే ఇక్కడ అర్ర అనేటువంటిది వచ్చిందా రాలేదా చూడండి. అదేవిధంగా మరి ఇక్కడ మహా ప్లస్ ఋషి అన్నప్పుడు ఇక్కడ పూర్వస్వరము ఆ, పరస్వరము రు. ఇక్కడ ఏమొచ్చిందని అంటే మహర్షి అని అన్నప్పుడు మహర్ మహర్ అనేటువంటిది వస్తుంది. ది ఈ పదాన్ని కూడా ఇలానే విడదీసుకుంటే మనకు అర్ర అనేటువంటిది వస్తుంది. అంటే ఇక్కడ ఏవో అర్లు ఏకాదేశంగా వస్తాయి. ఈ ఏఓఆర్లని ఏమంటామనంటే గుణములు అంటారు. ఇవన్నీ అకారమునకే. ఇక్కడ చూడండి, అన్నీ అకారమే. ఇక్కడ అకారం అంటే ఓన్లీ పొట్టి అని అనుకోవద్దు, ఇది కూడా అకారమే అవుతుంది. ఇదంతా అకారమే. ఆ ఆ అకారము. ఇకారం అంటే ఈ ఈ ఇకారము. ఉకారం అంటే ఊ ఊ ఉకారము. అది మనము గమనించాలి. ఎట్లా అడుగుతాడు ప్రశ్న అంటే, సూర్యోదయము అనే పదాన్ని విడదీ విడదీయండి అని అంటాడు. కింద నాలుగు ఆప్షన్స్ ఇచ్చి విడదీసి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇది గుణసంధికి సంబంధించి. తర్వాత వృద్ధి సంధి. వృద్ధి వృద్ధి సంధి వృద్ధి సంధి అని అంటే అకారమునకు సేమ్ అకారమునకు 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 అకారం అంటే ఆ కానీ ఆగా అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు, ఏ గాని ఐ గాని పరమైనప్పుడు ఐకారమును, ఓ ఔలు పరమైనప్పుడు ఓ గాని ఔ గాని పరమైనప్పుడు ఔకారమును. తర్వాత రూ రూలు పరమైనప్పుడు ఏమవుతుందంటే ఆర్. ఇది తర్వాత ఆధునికులు చేర్చడం జరిగింది. అకారమునకు అకారమునకు ఏ ఏ ఐలు పరమైనప్పుడు అంటే ఏ గాని ఐ గాని పరమైనప్పుడు ఐకారము, అకారమునకు ఓ గాని ఔ గాని పరమైనప్పుడు ఔకారము, అకారమునకు రు గాని రు గాని పరమైనప్పుడు ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఈ ఐ ఔ ఆర్లను ఏమంటారు అని అంటే వృద్ధులు అని అంటాము. వృద్ధులు. మరి వృద్ధులు ఆదేశంగా వచ్చేటువంటి సంధి కాబట్టి, వృద్ధులు ఏకాదేశంగా వచ్చేటువంటి సంధి కాబట్టి ఈ సంధి పేరు వృద్ధి సంధి. వృద్ధులు ఏకాదేశంగా వచ్చేటువంటి సంధి కాబట్టి ఈ సంధి పేరు ఏమవుతుందనంటే వృద్ధి సంధి అవుతుంది. అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారమును, అకారమునకు ఓ ఔలు పరమైనప్పుడు ఔకారమును, అకారమునకు రూరూలు పరమైనప్పుడు ఆర్లు ఏకాదేశంగా వచ్చును. ఈ ఐ ఔ ఆర్లను ఏమంటారు అని అంటే వృద్ధులు అంటారు. వృద్ధులు ఏకాదేశంగా వచ్చేటువంటి సంధి కాబట్టి ఈ సంధి పేరు వృద్ధి సంధి. కొన్ని ఉదాహరణలు చూద్దాం.